ఒక అమ్మాయి రైల్లో అడుక్కుంటూ ఉండగా ఆమె దగ్గరకి ఒక అబ్బాయి వచ్చి ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోకుండా ఉండలేరు. అయితే ఫ్రెండ్స్, ఈ కథ అనేది మంచి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కథను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వైజాగ్ నుండి ఢిల్లీకి ఒక రైలు అనేది బయలుదేరుతుంది. ఆ రైల్లో అనిల్ అనే ఒక అబ్బాయి ప్రయాణిస్తూ ఉంటాడు. నిజానికి అనిల్ వైజాగ్లో గత రెండేళ్ల నుండి నీట్ ఎగ్జామ్స్ కోసం కోచింగ్ తీసుకుని ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాడు. కానీ మంచి రిజల్ట్ మాత్రం తెచ్చుకోలేకపోయాడు. దీంతో ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉండే మంచి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాలని అనుకుంటాడు. అలా ఢిల్లీలో తనకి అడ్మిషన్ దొరకడంతో అక్కడికి వెళ్ళి కోచింగ్ తీసుకుంటూ ఉంటాడు. అయితే మధ్యలో పండగ సందర్భంగా తన ఇంటికి వచ్చి మళ్ళీ ఢిల్లీకి బయలుదేరుతూ ఉంటాడు. అలా వైజాగ్ నుండి ఢిల్లీ రైలు బయలుదేరుతూ ఉండగా అప్పుడు అనిల్కి ఆ రైల్లో భిక్షాటన చేస్తున్న ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి చూడటానికి సింపుల్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి చూడగానే అనిల్కు కాస్త జాలి కలుగుతుంది. ఆ అమ్మాయి నిండు బట్టలు ధరించి తన చున్నీతో తన ఒళ్ళు మొత్తం కప్పుకొని అందరి దగ్గర చేయి చాపుతూ భిక్షాటన చేస్తూ ఉంటుంది. అలా కొందరు ఆమెకి చిల్లర ఇస్తూ ఉండగా మరికొందరు ఆమెపై చిరాకు పడుతూ కనిపిస్తూ ఉంటారు. అయితే అనిల్ మాత్రం ఆ అమ్మాయినే గమనిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అమ్మాయి అందరినీ అడుక్కుంటూ అనిల్ దగ్గరకు కూడా వస్తుంది. వెంటనే అనిల్ తన జేబులో చిల్లర డబ్బుల్ని తీసి ఇస్తాడు. ఆ సమయంలో కూడా అనిల్ అమ్మాయి వైపు చూస్తూ ఉండడంతో అమ్మాయికి అతని మీద కాస్త అనుమానం వస్తుంది. ఎందుకంటే అంతకు ముందు నుంచి అనిల్ తనని చూస్తున్నట్లు గమనిస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి పేరు వచ్చేసి మీరా. అయితే మీరా తను అడుక్కునే సమయంలో మగవాళ్ళు తనని ఇలా చూడ్డం మామూలే అన్నట్టుగా అనుకుంటుంది. కారణం తను అందంగా ఉంటుంది, తనని కూడా తనకు కూడా తెలుసు కాబట్టి ఎంతోమంది అబ్బాయిలు తనని చూస్తూ ఉంటారు అని ఆమెకి చాలాసార్లు అనుభవం అయింది. ఆ తర్వాత మీరా అక్కడి నుంచి కాస్త ముందుకెళ్ళి అందరి దగ్గర భిక్షాటన చేసి మరో బోగీలోకి వెళ్ళగా అనిల్ కూడా ఆమెను చూడడం కోసం ఆ బోగీలోకి ఎక్కేస్తాడు. అయితే ఆ బోగీలో కూడా అందరి దగ్గర భిక్షాటన చేస్తూ మీరా మళ్ళీ అనిల్ దగ్గరకు వస్తుంది. కానీ అనిల్ ఆ సమయంలో ఆమెకి ఫేస్ చూపించకుండా మరోవైపు నిలబడి ఉంటాడు. దీంతో మీరా అక్కడ నిలబడి ఉన్న ఆ వ్యక్తిని చూడకుండానే చేతులు చాపుతూ అడుక్కుంటుంది. అప్పుడు అనిల్ ఆమె వైపు చూడగా వెంటనే మీరా మళ్ళీ ఇతడి దగ్గరికి వచ్చానా అన్నట్టుగా ఇబ్బంది పడుతుంది. అయితే అనిల్ మాత్రం వెంటనే తన జేబులో నుంచి పదిహేను వేల రూపాయలున్న ఒక నోట్ల కట్టని తీసి ఆమె చేతిలో పెడతాడు. దీంతో అతను ఇంత డబ్బు ఎందుకు ఇచ్చాడో అని మీరాకి అసలు అర్థం కాదు. ఆ డబ్బు తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటది. ఆ తర్వాత అనిల్ మీరాతో, నా దగ్గర ఇంత డబ్బు మాత్రమే ఉంది, కానీ ఇంకా ఏం లేదు అని అంటాడు. అది గమనించిన అనిల్ అక్కడి నుండి తన బోగిలోకి వెళ్ళి కూర్చుంటాడు. అయితే నిజానికి అనిల్ దగ్గర ఆ సమయంలో డబ్బుండదు. తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం మీరాకిస్తాడు. మామూలుగా అనిల్ మంచి ధనవంతుల కుటుంబానికి చెందినవాడు. అతని బ్యాంకులో చాలా డబ్బులున్నాయి. పైగా అతని దగ్గర ఏటీఎంలు కూడా ఉన్నాయి. కానీ ఆ సమయంలో మాత్రం అతని దగ్గర డబ్బులు లేవు. దీంతో ఎంతో కొంత డబ్బు కావాలి కదా అని తిరిగి మళ్ళీ మీరా ఉండే బోగిలోకి వెళ్తాడు.
కానీ అప్పటికే మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అనిల్ పోనీలే అని మళ్ళీ తన సీట్లోకి వచ్చి కూర్చుంటాడు. మొత్తానికి ఢిల్లీకి చేరుకుంటాడు. అలా అక్కడ తన కోచింగ్ సెంటర్కి వెళ్తూ ఉంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత అనిల్కి తను నిద్రపోతున్న సమయంలో కలలో మీరా కనిపిస్తుంది. మీరా తనతో ఏదో చెప్పాలి అనుకున్నట్టు ఉంటుంది. అంతేకాకుండా అతన్ని తన దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. దీంతో తన కోసం అమ్మాయి ఎదురు చూస్తుందేమో అన్నట్టుగా అనిల్ కనిపిస్తుంది. వెంటనే మెలకువ రావడంతో మళ్ళీ అతనికి నిద్ర పట్టదు. పదే పదే ఆ అమ్మాయే గుర్తుకు రావడంతో అసలు నేను ఆ అమ్మాయి వెంట ఎందుకు వెళ్ళాను, ఆమెతో మాట్లాడాలని ఎందుకు ప్రయత్నించాను, ఆమెవరో ఎక్కడ ఉంటుందో కూడా కనీసం తెలీదు, ఆమె గురించి ఎటువంటి వివరాలు తెలుసుకోకుండా ఎందుకు వచ్చాను అని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానా అని అనుకుంటాడు. మరి ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలా కలవాలి అని అనుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజుల వరకు ఆ అమ్మాయి గురించి బాగా ఆలోచిస్తూ తన గదిలో ఉండే తన ఫ్రెండ్స్కి కూడా జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆ అమ్మాయి లేకుండా ఉండలేనని అనడంతో అప్పుడు అతను అనిల్కి ఒక సలహా ఇస్తాడు. నీకు ఆ అమ్మాయి ట్రైన్లో కనిపించింది కాబట్టి నువ్వు మళ్ళీ అదే ట్రైన్లో వెళ్ళి చూడు అని అంటాడు. దీంతో అనిల్ కూడా మరుసటి రోజు ఢిల్లీ నుండి వైజాగ్ వచ్చి ట్రైన్ ఎక్కుతాడు. ఆ అమ్మాయి కోసం ఆ ట్రైన్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. అయితే గతంలో ఆ అమ్మాయిని చూసిన స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి అని అదే ట్రైన్లో ఆరా స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ట్రైన్ దిగి ఆ అమ్మాయి కోసం చూస్తూ ఉంటాడు. అలా ఆ రోజు రాత్రి సమయంలో అనిల్ ఆ అమ్మాయిని ఒక ట్రైన్లో చూస్తాడు. ఆ సమయంలో మీరా అందరి దగ్గర భిక్షాటన చేస్తూ చివరికి అనిల్ దగ్గరికి వెళ్తుంది. వెంటనే అనిల్ని చూసి నవ్వుతుంది. కానీ ఆ అమ్మాయి తనను గుర్తుపట్టింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆమెతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. దీంతో ట్రైన్ ఒక స్టేషన్లో ఆగిన వెంటనే అనిల్ ఆ అమ్మాయి చేపట్టుకుని దిగుతాడు. దీంతో మీరాకి అసలు ఏం అర్థం కాదు. ఆ తర్వాత అనిల్ ఆమెను ప్రేమగా చూస్తూ ఉండడంతో ఆ చూపులు మీరాకు అర్థమవుతాయి. కానీ ఆమె ఉండే పరిస్థితి దానికి అంగీకరించకపోవడంతో అక్కడి నుంచి నడుచుకుంటూ ముందుకెళ్తుంది. అయితే కాస్త ముందుకెళ్తే మీరా ఉండే గ్రామం ఉంటుంది. అలా మీరా నడుచుకుంటూ తన గ్రామం దగ్గరికి వెళ్తుంది. అయితే అనిల్ తనని ఫాలో అవుతున్నాడు అని తను గమనించలేకపోతుంది. అలా అనిల్ ఆమెను ఫాలో అవుతూ ఆమె ఊరికి చేరుకుంటాడు. ఇక మీరా వాళ్ళు ఉండేది చిన్న గుడిసెలో. అందులోని తన అమ్మ నాన్న, తన ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు కూడా ఉంటారు. ఇక వారి గుడిసె పక్కనే చిన్న పశువుల పాక కూడా ఉంటుంది. అలా మీరా తన ఇంటికి చేరుకోగా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందని ఒక చోట దాక్కుని గమనిస్తూ ఉంటాడు అనిల్. అయితే మీరా తండ్రికి ఒక కాళ్ళు లేకపోవడంతో అతని పరిస్థితి చూసి అనిల్కి కాస్త బాధ అనిపిస్తుంది. ఆ తర్వాత మీరా తను భిక్షాటన చేసిన డబ్బును ఒక దగ్గర దాచిపెట్టి తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఒకరోజు ఒక అబ్బాయి నాకు పదిహేను వేల రూపాయలు ఇచ్చాడని చెప్పాను కదా, అబ్బాయి ఈ రోజు కూడా వచ్చాడని అంటుంది. వెంటనే మీరా తల్లి, వస్తే ఏంటమ్మా, నువ్వు అతనితో మాట్లాడితే నీకు అతను మరింత డబ్బు ఇచ్చేవాడేమో కదా అని అంటుంది. అప్పుడు మీరా, అదేంటమ్మా అతడు అంత డబ్బు ఇస్తే నేను ఎలా తీసుకోగలను, ఆ రోజే అంత డబ్బు తీసుకున్నందుకు నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, అలా ఎవరైనా అంతంత డబ్బు ఇస్తే నాకు అస్సలు బాగుండదని అంటుంది.
ఆ తర్వాత మీరా ఇంట్లో పనులన్నీ చేసి భోజనం చేస్తుంది. ఇక అప్పటికీ బాగా చీకటి పడుతుంది. ఆ తర్వాత మిగిలిన అన్నంని పసుపులు ఉన్న పాక దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఇక మీరాను గమనిస్తూ ఉన్న అనిల్కి ఆమె వైపే పాక దగ్గరికి వెళ్తాడు. అక్కడికి ఎవరో వచ్చినట్టు అనిపించడంతో మీరా వెంటనే ఆ చీకట్లో టార్చ్ లైట్ సహాయంతో చుట్టుపక్కల చూస్తుంది. వెంటనే తనకి అనిల్ కనిపించడంతో షాక్ అవుతుంది. గట్టిగా అరవబోతూ ఉండడంతో అనిల్ ఆపి తనతో మాట్లాడుతూ ఉంటాడు. నేను నిన్ను కలవడానికి వచ్చాను, నిన్ను చూసి వెళ్ళిపోదామని వచ్చాను అని ఆమె కళ్ళల్లోకి చూసి తనకి ఆమె మీద ఉన్న ప్రేమ మొత్తం చెప్తాడు. అయితే మీరా ఏం మాట్లాడకుండా అతన్ని అలా చూస్తూ ఉండగా వెంటనే అనిల్, నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదేమో, అందుకే అంతలా అరిచావు. సరే, రేపు ఉదయాన్నే కనీసం స్టేషన్లో ఎదురు చూస్తూ ఉంటాను, నీకు నా మీద ఇష్టం ఉంటే మాత్రం నా దగ్గరికి వచ్చి మాట్లాడాలని చెప్పి అక్కడి నుంచి మెల్లిగా వెళ్తూ ఉంటాడు. వెంటనే మీరా చిన్న గొంతుతో, మీరింత రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్తారు? ఈరోజు ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే వెళ్ళండి అని అనడంతో అనిల్ కూడా సరేలే అని అక్కడే ఉంటాడు. ఇక మీరా అతడికి ఒక మంచం ఏర్పాటు చేస్తుంది. ఆ తర్వాత మీకోసం భోజనం తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. అలా మీరా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తన తల్లి రొట్టెలు చేస్తూ ఉంటుంది. వెంటనే మీరా, నేను చేస్తానులే అమ్మా, మీరు తినేసేయండి అని చెప్పి తను రొట్టెలు చేస్తూ ఉంటుంది. అలా అనిల్ కోసం కూడా కొన్ని రొట్టెలు చేసి తన ఇంట్లో వాళ్ళు అందరూ పడుకున్న తర్వాత మెల్లిగా అనిల్ దగ్గరికి వస్తుంది. ఇక అనిల్కి రొట్టెలు ఇచ్చి తినమని చెప్తుంది. అయితే మీరా కూడా ఆకలితో ఉందని తెలుసుకుని ఆమెకు కూడా రొట్టెలు తినిపిస్తూ ఉంటాడు అనిల్. అలా ఇద్దరూ తిన్న తర్వాత కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అనిల్, అసలు నువ్వెందుకు ఈ భిక్షాటన పని చేస్తున్నావు అని అడగడంతో అప్పుడు మీరా తమ ఇంట్లో పరిస్థితి గురించి చెబుతుంది. తన తండ్రికి యాక్సిడెంట్ అవడంతో కాలు తీసేయాల్సి వచ్చిందని, దీంతో ఆయన ఇప్పుడు పనిచేసే పరిస్థితిలో కూడా లేడు, అందుకే నేను ఈ పని చేయాల్సి వస్తుందని చెప్తుంది. ఇక భిక్షాటన చేసిన సమయంలో ఎంతోమంది మగవాళ్ళు తనని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ అవేం పట్టించుకోకుండా మా ఇంటి పరిస్థితి కోసం ఇష్టం లేకున్నా కూడా అలా అడుక్కోవాల్సి వస్తుందని అంటుంది. ఆ తర్వాత అనిల్ కూడా తన గురించి ఆమెకి మొత్తం చెప్తాడు. తను ఎగ్జామ్ రాయటానికి కోచింగ్ కోసం ఢిల్లీలో ఉంటున్నానని తన విషయం మొత్తం చెప్తాడు. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేసరికి ఉదయం నాలుగు గంటలవుతుంది. ఆ తర్వాత మీరా, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళండి అని అంటుంది. దాంతో అనిల్ సరే అని అంటాడు. అయితే అనిల్ మీరాతో, ఈరోజు రాత్రికి కూడా నేను ఇక్కడికి వస్తాను, ఈరోజు నేను రైల్వే స్టేషన్ దగ్గర ఒక హోటల్లో ఉంటాను, కాబట్టి నువ్వు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మీరా తల్లి వాళ్ళెందుకు వెళ్ళలేదని అడగడంతో కాస్త నీరసంగా ఉందని చెప్పి తప్పించుకుంటుంది. నిజానికి అనిల్ మీరాను భిక్షాటన చేయటానికి ఒప్పుకోడు. అందుకే మీరా భిక్షాటన చేయడం ఆపేసి ఇంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత వీరిద్దరూ కలుసుకోవడం, మాట్లాడుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అనిల్ మీరాతో, మీ కుటుంబ విషయం గురించి నువ్వు అస్సలు భయపడకు, వారిని చూసుకునే బాధ్యత నాది అని మాటిస్తాడు. అలా ఒకరోజు రాత్రి అనిల్ మళ్ళీ మీరా ఇంటికి వెళ్తాడు. ఆ రోజు కూడా మీరా అనిల్ కోసం భోజనం చేసి తీసుకుని తెస్తుంది.
ఇక ఇద్దరూ భోజనం చేసిన తర్వాత మళ్ళీ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఉదయం కాగానే అనిల్ మళ్ళీ హోటల్కి వెళ్ళిపోయేవాడు. అలా అనిల్ ఒక ఆరు రోజుల పాటు మీరాను కలుస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు మీరా తల్లికి అనుమానం వస్తుంది. ఎందుకంటే మీరా గత ఆరు రోజుల నుండి భిక్షాటనకి వెళ్ళకపోవడం ఆమెకి అనుమానం వచ్చి మీరాపై ఒక కన్ను వేసి ఉంచుతుంది. అలా ఆ రోజు రాత్రి మీరా ఎప్పట్లాగానే అనిల్ కోసం భోజనం తీసుకుని బయటికెళ్ళగా వెంటనే మీరా తల్లి కూడా మీరాను పోతుంది. ఆ తర్వాత మీరా అనిల్ ఒకరికొకరు భోజనం తినిపించుకుంటూ ఉండడంతో అది చూసి ఆమె తట్టుకోలేక కోపంతో రగిలిపోతుంది. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి మీరాపై అరుస్తుంది. ఇక ఆమెను చూసి మీరా అనిల్ కూడా కాస్త భయపడతారు. ఆ తర్వాత మీరా ధైర్యం తెచ్చుకొని తన తల్లితో, అమ్మా నేను ఆ రోజు చెప్పాను కదా నాకు ఒక అబ్బాయి పదిహేను వేల రూపాయలు ఇచ్చాడని, అతను ఇతనే అని అనడంతో మీరా తల్లి కాస్త సైలెంట్ అవుతుంది. ఎందుకంటే మీరా చాలాసార్లు తన తల్లికి అనిల్ గురించి చెప్తూ వచ్చింది కాబట్టి. ఇక అనిల్ కూడా మీరా తల్లి దగ్గరికి వెళ్ళి, ఆంటీ నేను మీరాను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని తన గురించి మొత్తం చెప్తాడు. దీంతో మీరా తల్లి కూడా వారి పెళ్లికి ఒప్పుకొని మరుసటి రోజు వారిని ఒక గుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి పెళ్లి చేస్తుంది. ఆ తర్వాత అనిల్ మీరా కుటుంబంకి కొన్ని లక్షల రూపాయలు ఇస్తాడు. అంతేకాకుండా వారి పేరుతో ఒక అకౌంట్ ఓపెన్ చేసి అందులో కొంత డబ్బేస్తాడు. అలాగే తన అత్తయ్యతో మీకు ఏ అవసరం వచ్చినా కూడా నాకు వెంటనే ఫోన్ చేయండి అని ధైర్యం ఇచ్చి అక్కడి నుంచి మీరాను తీసుకొని ఢిల్లీకి వెళ్ళిపోతాడు. ఇక ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అనిల్ మళ్ళీ చదువుకుంటూ ఉంటాడు. కానీ తన భార్యతో సమయం గడపడం కోసం చదువుల పట్ల నిర్లక్ష్యం చేస్తాడు. అలా తన భార్యతో కలిసి బయట తిరుగుతూ ఉండేవాడు. ఇక కొన్ని రోజుల తర అలా సంతోషంగా గడిచిన తర్వాత ఒకరోజు అనిల్కి తెలిసిన ఒక వ్యక్తి వారి ఊరికి వెళ్ళిన తర్వాత అనిల్ తండ్రితో, మీ అబ్బాయికి పెళ్లి జరిగిందా లేదా పెళ్లి కాకుండానే అమ్మాయితో తిరుగుతున్నాడా? అసలు అతడు చదువుల మీద కూడా దృష్టి పెట్టడం లేదు, నిత్యం ఒక అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడు అని చెప్తాడు. వెంటనే అనిల్ తండ్రికి తన కొడుకు భవిష్యత్ గురించి భయం వేయటంతో వెంటనే అనిల్కి ఫోన్ చేసి, నువ్వెవరినైనా అమ్మాయితో ఉంటున్నావా అని అనడంతో అవునని అనిల్ సమాధానమిస్తాడు. వెంటనే అనిల్ తండ్రి, నువ్వు ఆ అమ్మాయితో జీవితాంతం కలిసి ఉండాలనుకుంటే వెంటనే పెళ్లి చేసుకో అని అంటాడు. అలాగే ఆ అమ్మాయి గురించి కూడా అడుగుతాడు. దీంతో తన తండ్రికి అమ్మాయి కుటుంబం గురించి నిజం చెప్పకుండా అమ్మాయి తన కోచింగ్ సెంటర్లో పరిచయం అయిందని చెప్తాడు. అంతేకాకుండా తాము పెళ్లి చేసుకున్నామన్న విషయం కూడా చెప్తాడు. దీంతో అనిల్ తండ్రికి కాస్త కోపం వచ్చినా కూడా కొడుకుని దూరం చేసుకునే ఉద్దేశం లేక, నువ్వు కనీసం పెళ్లి చేసుకునేటప్పుడు నీకు తల్లిదండ్రులు ఉన్నారని గుర్తుకు రాలేదా అని కాస్త మందలిస్తాడు. సర్లే ఎలాగో పెళ్లి చేసుకున్నారు కదా, అమ్మాయిని ఇంటికి తీసుకుని రా అంటాడు. ఆ తర్వాత అనిల్ మీరాని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. ఇక పెళ్లి తర్వాత చేయాల్సిన పూజలు కార్యక్రమాలన్నీ చేయిస్తాడు అనిల్ తండ్రి. అయితే అనిల్ తల్లిదండ్రులు మీరా తల్లిదండ్రులు గురించి అడగడంతో నిజం చెప్తే మళ్ళీ తన తండ్రి ఏమంటాడు అని మీరా కూడా తన తల్లిదండ్రులకి తన పెళ్లి గురించి చెప్పలేదు అని అంటాడు. ఆ తర్వాత అనిల్ మీరాతో తన తల్లిదండ్రుల ముందు ఏ విధంగా ఉండాలో చెప్తాడు. అలాగే వారి ముందు నీ మంచితనం ఏంటో చూపించని చెప్తాడు. దీంతో మీరా కూడా తన అత్తమామయ్య పట్ల చాలా ప్రేమతో గౌరవంతో ఉంటుంది. దీంతో అనిల్ తల్లిదండ్రులకు కూడా మీరా నచ్చేస్తుంది. ఆ తర్వాత అనిల్ అసలు నిజం మొత్తం తన తల్లిదండ్రులకు చెప్తాడు. ఇక వాళ్ళు కూడా ఏమనకుండా అర్థం చేసుకుంటారు. అంతేకాకుండా ఈ ఇంటికి మంచి కోడల్ని తీసుకొచ్చావని అనిల్ని మెచ్చుకుంటారు. ఆ తర్వాత అనిల్ తల్లిదండ్రులు మీరా తల్లిదండ్రులు కలవటానికి ఊరికెళ్తారు. అక్కడ వారి పరిస్థితిని అర్థం చేసుకొని అనిల్ తల్లిదండ్రులు వారిని కూడా తమతో పాటు తమ ఇంటికి తీసుకుని వెళ్తారు. ఆ రోజు నుండి అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.